Telangana రాష్ట్రంలో నిర్వహిస్తున్న కులగణన పూర్తిగా బోగస్ అని బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీజేపీ నాయకులు దారం గురువారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విభజించు పాలించు అనే విధంగా కులాల గురించి సర్వే చేయడంలో ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదని, గతంలో ప్రజాపాలన దరఖాస్తులు తీసుకుని మళ్లీ కులగణన పేరుతో సర్వే చేస్తూ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని అన్నారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కులగణన పేరుతోటి ఇంటింటికి సర్వే పేరుతోటి తిరుగుతున్న దాంట్లో ప్రజలందరికీ చాలా మందికి అభిప్రాయ భేదాలు ఉన్నాయి, అభ్యంతరాలు ఉన్నాయి. ఆ విషయంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రీకన్సిడర్ చేయాలి. మీరు 60-70 ప్రశ్నలతో ప్రశ్నావళి తయారు చేసిన వల్ల దాదాపు 40 ప్రశ్నలు అభ్యంతరకరమైనవి. మీరు ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కానీ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ సర్వే చేస్తాము అన్నప్పుడు ఆ సర్వేని వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏ ఉద్దేశంతో అదే చట్టానికి వ్యతిరేకంగా, ప్రైవసీ యాక్ట్ వ్యతిరేకంగా మీరు అందరి పర్సనల్ డీటెయిల్స్ తీసుకుంటారని ఏ విధంగా మీరు సర్వేకు ఉపయుక్తమైన రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఊసరవెల్లి మాదిరిగా పార్టీలు మారంగానే, రంగులు మారంగానే చట్టాలు మారవు రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ ప్రజల ప్రైవసీ అనే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని మీరే ఇంతకుముందు చెప్పేటోళ్ళు కదా. టీడీపీలో ఉన్నప్పుడు గారు చాలా గట్టిగా మాట్లాడినారు. సర్వే అనేది, పర్సనల్ డీటెయిల్స్ అనేవి, ఆధార్ డీటెయిల్ అనేది, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వకూడదు, ఇది చట్టానికి వ్యతిరేకమని వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకని ఆ డీటెయిల్స్ తీసుకుంటున్నావు చెప్పాలి. ఈ డేటా తీసుకున్న తర్వాత ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మొత్తం కావాల్సిన డేటా అంతుంది. ఆధార్ కార్డులు ఉన్నాయి, తర్వాత కావాల్సిన బ్యాంకుల దగ్గర ఉండాల్సిన కేవైసీ డీటెయిల్స్ అన్ని ఉన్నాయి. ఇవాళ కులాల పేరు మీద యునైటెడ్ గా ఉన్న హిందుస్థానీలందరినీ కూడా, భారతీయులందరినీ కూడా ఎందుకు విడదీయాలనుకుంటున్నావో చెప్పాలి. ఏ కుట్ర దీని వెనుక దాగున్నది? మా ఊర్లలోకి వెళ్తే ఏ కులమైనా సరే అన్న అని, బావ అని, అక్క అని అందరూ ఒకరినొకరు వరుసలు పెట్టి పిలుచుకునే యునైటెడ్ గా మేము కలిసిమెలిసి ఉండే ఈ కుటుంబాల మధ్యలో మీరు ఎందుకు చిచ్చు పెట్టదలుచుకున్నారు? మనం యూనిటీగా ఉండడం మీకు ఇష్టం లేదా? ఏ మతానికి సంబంధించి, ఏ వర్గానికి సంబంధించి ఎవరికి కొమ్ము కాయడానికి, ఎవరికి లాభం చేకూర్చడానికి కులాల పేరుతోటి ఒకటిగా ఉన్న హిందూ సమాజాన్ని విడగొట్టాలని చూస్తున్నావో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున దేశం వ్యాప్తంగా ఏ విధంగానైతే హిందువులందరూ యునైటెడ్ గా ఉన్నారో, కలిసిమెలిసి ఉన్నారో, తెలంగాణ వ్యాప్తంగా కూడా హిందువులందరూ కలిసి ఉంటారు, కులాల పేరుతో విడిపోరు. మీరు ప్రైవసీ డేటా, ప్రైవేట్ డేటా ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో ఆ ప్రైవేట్ డేటా ఎవరు కూడా ఇవ్వరు. ఆధార్ కార్డు డీటెయిల్స్ బలవంత పెట్టి ఇవ్వాల్సిన అవసరం ప్రజలకు ఎవరికీ లేదు. మీరే ఈ విషయం ఇంతకుముందు చెప్పిండ్రు, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఇష్టం లేకుండా ఎవరి పర్సనల్ విషయాలు కూడా తీసుకోవడానికి వీల్లేదు. రెండు, మీరు కులాల పేరుతోటి ఏదైతే పేదోళ్లకు బెనిఫిట్ చేస్తున్నారో, ఒకవేళ పేదోళ్లకు బెనిఫిట్ చేయదలుచుకుంటే కులాలకు మతాలకు అతీతంగా, అది ముస్లింలే కావచ్చు, హిందువులే కావచ్చు, క్రిస్టియన్లే కావచ్చు, మీరు ఎకానమీ బేసిస్ గా, ఫైనాన్షియల్ స్టేటస్ బేసిస్ గా మీరు బెనిఫిట్స్ చేయండి. మీరైతే పింఛన్లు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఇచ్చేదో, కేంద్ర ప్రభుత్వం చేసే పథకాలున్నాయో కులాలకు సంబంధం లేకుండా పేదరికాన్ని, తర్వాత వాళ్ళ ఫిజికల్, వాళ్ళ సోషల్ స్టేటస్ ను బట్టి, వాళ్ళకున్న ఏదైతే అవసరాలను బట్టి, వాళ్ళకున్న ఏదైతే పద్ధతులు, స్కీమ్ల ప్రకారం.